Nee Navvu cheppindi నాతో నేనెవరో ఏమిటో, నీ నీడ చూపింది నాలో ఇన్నాళ్ల లోటేమిటో. హో లా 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 లా, హో లా లా లా, Nee Navvu cheppindi నాతో నేనెవరో ఏమిటో, నీ నీడ చూపింది నాలో ఇన్నాళ్ల లోటేమిటో. నాకై చాచిన నీ చేతిలో చదివాను నా నిన్నని, నాకై చాచిన నీ చేతిలో చదివాను నా నిన్నని, నాతో సాగిన నీ అడుగులో చూశాను మన రేపుని, పంచేందుకే ఒకరు లేని బతుకెంత బరువు అని, ఏ తోడుకి నోచుకోని నడకెంత అలుపో అని. హో లా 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 లా, హో లా లా లా. నల్లని నీ కను పాపలలో ఉదయాలు కనిపించని, నల్లని నీ కను పాపలలో ఉదయాలు కనిపించని, వెన్నెల పేరే వినిపించని, నడిరేయి కరిగించని, నా పెదవిలోనూ ఇలాగే చిరునవ్వు పుడుతుందని, నీ సిగ్గు నా జీవితాన తొలి ముద్దు పెడుతుందని. హో లా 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 లా, హో లా లా లా. ఏనాడైతే ఈ జీవితం రెట్టింపు బరువెక్కునో, ఏనాడైతే ఈ జీవితం రెట్టింపు బరువెక్కునో, తనువు మనసు చెరిసగమని పంచాలి అనిపించునో. సరిగాదే శుభముహూర్తం సంపూర్ణమయ్యేందుకు మనమే మరో కొత్త జన్మం పొందేటి బంధాలకు. హో లా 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 లా, హో లా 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 లా, Nee Navvu cheppindi నాతో నేనెవరో ఏమిటో, నీ నీడ చూపింది నాలో ఇన్నాళ్ళ లోటేమిటో. హో లా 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 లా, హో లా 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 లా.